హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే దుబాయ్ నుంచి చూడండి. ఫిష్ రెండు రకాలు తీసుకున్నాను. ఈ చేపలు వేరు వేరు తీసుకున్నాను అనమాట. మసాలా అయితే బాగా పట్టించేసినాను, క్లీన్ చేసి మసాలా పట్టించేసాను. ఏ చేపలకైతే నిమ్మరసం ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత హాట్ బాక్స్లో కానీ దేంట్లో పెడతాం కదా, ఒక ప్లేట్లో కానీ. అట్లాంటప్పుడు ఇప్పుడైతే వైట్ రైస్ చేసుకున్నాము. ఆయిల్ అయితే బాగా కాగింది. ఆయిల్ అయితే వేసేద్దాం చేపలు. తెల్ల గార్లిక్ వచ్చి మనం ప్లేట్లో కానీ దేంట్లో పెడతాం కదా చేపలు ఫ్రై అయిన తర్వాత, ఆ చేప ఫ్రై కింద గార్లిక్ కొంచెం ఉల్లిపల్లికి దంచేసి పెట్టి చేపలు పెట్టండి, చాలా టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక పక్క అయితే ఫ్రై అయినాయి, రెండో పక్కకు తిప్పుకుందాం చేపలు. చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న చేపలు. ఈ చేపల పేరు అయితే తెలియదు. ఇంకోటి కట్ చేసిన చేప అయితే అరబ్బీలో కనాట్ అంటారు. ఇది మన దుబాయ్ చేపల ఫ్రై. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.